ఓం నమ శివాయ. జాయ కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, కొండదేవత పలుకు, కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు. జాయ్ అమ్మవారు సమ్మక్కాయ నమః, జాయ్ సారలమ్మాయ నమః, జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ Kumbha Rasi ఈ నెలలో ఎలా ఉంది, జనవరి నెలలో ఎలా ఉంది, స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది మనం తెలుసుకోబోతున్నాము. కాబట్టి అందరూ ఆరోగ్యాలు మనశ్శాంతిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బిఎల్ శ్రీనివాసరాజు గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Kumbha Rasi వాళ్ళకి ఆదాయము, అదృష్టము, జీవితము, ధనిష్టా నక్షత్రము, పూర్వభద్రా నక్షత్రము, శతావిష నక్షత్రము కలిస్తేనే Kumbha Rasi ఫలితాలు. ఈ Kumbha Rasi వాళ్ళకి అదృష్టము, ఆదాయము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలము. ఆదాయములో 8, ఖర్చులో 14, రాజపూజిత 7, అవమానాలు 5. ఈ Kumbha Rasi వాళ్ళకి యోగ గణితంలో ఎలా ఉందంటే, వీళ్ళకి చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఒంటి మీద వేసుకొని వీళ్ళు పోరాటం చేస్తుంటారు. ఎందువల్ల అంటే వీళ్ళ కుటుంబాన్ని అభివృద్ధిగా చేయాలి, బాగుండాలని వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ, వాళ్ళకి కళ్యాణం కానీ, వాళ్ళు చేసే వేరే వాళ్ళ పర్సనల్ విషయాలను కూడా పక్కకు పెట్టి వాళ్ళ కుటుంబాన్ని గురించి శత కష్టాలతో, శత ప్రయత్నాలతో పోరాటం చేస్తుంటారు. మరి ఇలా జాతకంలో చూసుకుంటే ఎక్కడికి పోయినా కూడా నిండుకుండ హృదయం. కాబట్టి ఈ Kumbha Rasi గల వాళ్ళకి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనికి వెళ్దాం అనుకున్నా కూడా మీతో పాటు అదే Kumbha Rasi గల వాళ్ళని మీరు తీసుకొని వెళ్ళాలి. ఎందువల్ల అంటే మీకు ఆ పనులు మీకు కరెక్ట్గా జయప్రదం కావాలి అంటే మీకు ఆ Kumbha Rasi అంటే మీరు ఎలాగో Kumbha Rasi వాళ్ళు అలాగే ఎదుటి వాళ్ళు కూడా అలాగే Kumbha Rasi వాళ్ళు కావాలి. ఆ Kumbha Rasi వాళ్ళ వలన వీళ్ళకి కొన్ని పనులు, కొన్ని అద్భుతాలు, కొన్ని జరిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో జనవరిన మరి వాళ్ళకి విద్యారంగంలో ఆడవాళ్ళకు కానీ, మగవాళ్ళకు కానీ, మన విద్యాదారులకు కానీ, పిల్లలకు కానీ విద్యలో కూడా చాలా వరకు విద్యారంగంలో కూడా చాలా వరకు చాలా అద్భుతాలు, చాలా విజయాలు, విద్యము, ఆరోగ్యాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కనబడుతున్నాయి. పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా ఆ భగవంతుడు దయ వలన మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. ఆ భగవంతుడి వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండదు. మరి ఎగసాయదారులకు కానీ, మరి ఈ సంవత్సరంలో ఎగసాయదారులకి మంచి మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. మంచిగా అభివృద్ధిగా పొందుతారు. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏమి ఉండవు. మరి దాంతోపాటు బిజినెస్ చేసే వాళ్ళకి, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ, ఉద్యోగదారులకు కానీ, కొన్ని ఎక్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ కొన్ని ప్రమోషన్లు, కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు అతి వేగంగా ఈ సంవత్సరంలో మంచి పెద్ద పెద్ద ఫలితాలు కొన్ని విధానాలుగా రాబోతున్నాయి. అది స్నేహ ధర్మంలో అయినా కానీ, స్త్రీ ధర్మంలో అయినా కానీ, ఉద్యోగ ధర్మంలో అయినా కానీ, అది ఏ రూపంలో అయినా ఒక రూపంలో కలిసి వచ్చే మార్గాలు అతి వేగంగా ఇలా జాతకంలో కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో ఆ కార్యక్రమంలో చేసేటప్పుడు ముగ్గురు కలిసి చేయకూడదు. పార్ట్నర్షిప్ కానీ, వ్యాపార బిజినెస్లో కానీ ఒక 3 నెంబర్లు కలిసి చేశారనుకోండి, ఆ బిజినెస్ గోయిందార్పణమే, అంటే ఎదగదు, అభివృద్ధిగా రాదు, డెవలప్మెంట్ కాదు, బ్రేక్ అయిపోతుంటుంది, చేతి కాడికి వస్తుంటుంది, చేజారిపోతుంటుంది. నమ్ముకున్న వాళ్ళు, సాయం చేస్తున్న వాళ్ళు, బంధువు మిత్రులతో కొన్ని లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు ఇలా జాతకంలో కొన్ని రాబోతున్నాయి. మరి ఈ Kumbha Rasi వాళ్ళకి వీళ్ళకి కొన్ని అద్భుతాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలలో కొన్ని కొన్ని విధానాలలో వీళ్ళకి మంచి శుభ గడియలు వీళ్ళకి ఎదురొచ్చే మార్గం ఈ సంవత్సరంలో మంచి అదృష్ట ఫలితాలు ఇలా జాతకంలో రాబోతున్నాయి. మరి వీళ్ళు ఏది చేసినా కూడా పార్ట్నర్స్లో కొంచెం జాగ్రత్త, చేసే పనులలో కొన్ని జాగ్రత్తలు, పెద్దవాళ్ళు ఆశీర్వాదాలు కొన్ని తీసుకోవాలి, వృద్ధుల్ని ప్రేమించాలి, పెద్దవాళ్ళని గౌరవించాలి. కాబట్టి వీళ్ళు ముఖ్యంగా అన్నదానం, అన్నదానాలలో అన్నదానం చాలా గొప్పది. ఆ అన్నదానం అనేది ఇలా పేరు బలంలో చేస్తే చాలా వరకు వీళ్ళకి మంచి శుభ ఫలితాలు వస్తాయి, మంచి మంచి విజయాలు పొందుతారు, అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. కాబట్టి ఇలా జాతక విధానంలో చూసుకుంటే మెయిన్గా పూజాబంధం అంటే పూజా బలంలో చూసుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ శ్రీనివాసుల్ని తప్పకుండా వీళ్ళు పూజాబంధం అనేది, పూజాబలం అనేది చేసినట్టుగైతే తప్పకుండా ఇలా మీద ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ అనేది శాంతం అయిపోతుంది. ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది. చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధిగా ఏ మార్గాలు ఇలా జాతకంలో తప్పకుండా ఉండే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా కొంత జాగ్రత్తలు, కొంచెం నిదానం అనేది మీరు పడాలి. నిదానం పడుకోకుండా కొంచెం తొందరపాటు వల్ల కొన్ని లేనిపోయిన సమస్యలు మీ మీదకి వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మన పక్క ఉండవలసిన వాళ్ళే మనల్ని ఇబ్బంది పెడుతుంటారు, మన పక్కనున్న వాళ్ళే మన లేనిపోయిన దాంట్లో కొంచెం లాగుతుంటారు. ఎలా మీద గాలా వేసినట్టుగా కొన్ని సమస్యల్లో మిమ్మల్ని ఇబ్బంది చేసినట్టుగా కొన్ని కనబడుతుంది. అలాంటి సమస్యలు మీరు ఏం చేయొద్దండి. మీరు ఏ కార్యక్రమం చేసుకున్నా, ఏ పని అనుకున్నా కూడా పెద్దవాళ్ళ నిర్ణయము, నీ భార్య అనుగ్రహంతో చేసుకుంటే మీకు 100% విజయవంతం అయ్యే మార్గం కనబడుతుంది. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీకు ఎలా ఉందా అనేది మేము జాతక స్థితిగతులను చూసి మేము చెప్పగలుగుతాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.